అంటున్నా. నువ్వు ఇంకా లైవ్లో నీతో నేను మాట్లాడి ఎన్ని రోజులైంది భవ్య? చాలా రోజులైంది కదా. నువ్వు మళ్ళీ హాయ్ అని పెట్టు. మీ వదిన నెంబరు నా నెంబరు మెసేజ్ చేస్తాను నీకు జున్ను. ఏంటి ఎవరు రా ఎవరు లేరు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు జున్ను. టూ మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నావా తల్లి? ముగ్గురున్నారు, చాట్ చేయండి ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ హాయ్ నో నేమ్ గారు, మీ పేరు చెప్పండి. నో నేమ్ మీ పేరు చెప్పండి. హాయ్ నేతన్నన్న, welcome to our live. జై శ్రీరామ్. Good evening sir, thank you so much. మీకు కూడా గుడ్ ఈవినింగ్ అన్న నేతన్నన్న. Seventeenth like, thank you so much నేతన్నన్న. బాగున్నారా అన్న? నువ్వు వాయిస్ వస్తుంది కదా నో నేమ్ గారు. భోజనం చేశారా సార్? లేదు, ఇప్పుడు తినాలి అన్న, తింటున్నా, స్టార్ట్ చేయాలి. ఆంటీ సార్ నన్ను అంటే నన్ను మర్చిపోతున్నా మర్చిపోతున్నారు అప్పుడే. ఏం పేరు నీ పేరు చెప్తే కదా. హాయ్ చరణ్ రెడ్డి, బాగున్నావా? హాయ్ అన్నయ్య, హరి ఓం నమస్తే. హా హరి ఓం నమస్తే. Thank you so much Charan Reddy, welcome to our live. రండి భోజనం చేద్దాం నేతన్నన్న, చరణ్ రెడ్డి. భవ్య కమాన్, ఉన్నావా భవ్య లైవ్లో? అబ్బా ఏంటి అన్నా, ఎవరు పేరు చెప్పు. నోనేం, చాలా రోజులైంది కదా మర్చిపోయా, ఏమనుకోవద్దు సారీ. పెగ్గు వేస్తున్నారా? వేద్దామా? అంటే వాటర్ వాటర్ తాగుదామా? ఓ మీ పెగ్గు అంటే ఆహా, నా ఆ పెగ్గు నాకు అలవాటు లేదులే. నోనేం గారు హరి ఓం నమస్తే అన్నయ్య, బాగున్నారా? డిన్నర్ చేశారా అన్నయ్య? వదిన ఎక్కడ? కార్తీక పాప ఎక్కడ? నేను ఇంకా తినాలి, తింటున్నా చరణ్ రెడ్డి. వాళ్ళిద్దరు తిని పైన పడుకున్నారు. మా ఓ మహేష్ మర్చిపోయా మహేష్. అందరూ అనుకుని.